హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము రొయ్య పొట్టుతోటి రెండు వెరైటీస్ చేసుకుందాము. ఒకటి ఉల్లిగడ్డ వేసి కర్రీ చేసుకుందాము, ఒకటి రొయ్యలు క్రిస్పీగా ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటాయి ఇవి సైడ్ డిష్గా. అంటే డ్రై ఫిష్ లైక్ చేసే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది. ఫస్ట్ ఉల్లిపాయతోటి కర్రీ ఎలా చేయాలో చూసుకుందాము. దీనికి ఉల్లిపాయలు మనము రెండు కానీ మూడు కానీ మనకి ఎన్ని అవసరమో అన్నీ తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తర్వాత రొయ్యలు తీసుకొని ఒక నీళ్ళల్లో వేసుకొని వేళ్ళతోటి కొంచెం నలుపుతూ క్లీన్ చేసుకొని పైవన్నీ వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇది ఒక వీడియో చేశాను ఎలా క్లీన్ చేయాలో. అయితే నేను ఈ రొయ్యలు సమ్మర్లో తీసుకున్నాను. ముందుగానే వీటిని జల్లించుకొని తర్వాత వాటర్లో కడిగి బాగా ఎండపెట్టి ఫ్రై చేసి పెట్టుకున్నాను. మళ్ళీ దీన్ని ఇంకొకసారి కడుగుతున్నాను రొయ్యల్ని. అందులో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మనము కళాయి పెట్టుకోవాలి. చూడండి, రొయ్యల్ని పిండేసి వాటర్ అంతా తీసేయాలి. ఆల్రెడీ నేను క్లీన్ చేశాను కాబట్టి ఇందులో డస్ట్ కానీ శాండ్ కానీ ఏది లేదనమాట. చాలా క్లీన్గా ఉన్నాయి. ఒక్కసారి అన్నీ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా వాటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత కళాయి పెట్టుకొని మనము ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలు అవన్నీ ఏం అవసరం లేదు. ఉత్త కరివేపాకు జీలకర్ర వేసుకుంటే చాలు. కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకోండి, నేను మాత్రం వేయటం లేదు. తర్వాత ఉల్లిపాయలు వేసి మామూలుగా మనము ఉప్పు కారం పసుపు వేసుకుంటాం కదా, అలానే వేసుకోండి. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి ధనియాల పొడి అది కూడా వేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ మాత్రం మనము బాగా కలుపుకొని సిమ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ బాగా మెత్తగా అవ్వాలి. అది హాఫ్ బాయిల్గా కానీ ఉడికి ఉడకనట్టు కానీ అస్సలు ఉండకూడదు. అప్పుడు మనకి టేస్టే రాదనమాట. సో సిమ్ పెట్టుకోవాలి. సిమ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు బాగా ఉడికేలాగా చూసుకోవాలి. చూడండి, ఉల్లిపాయల క్వాంటిటీ తగ్గింది, మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని రొయ్యల్ని బాగా కలపాలి. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఉన్న ఉప్పు కారము అవన్నీ రొయ్యలకి పట్టాలి కదా, కాబట్టి కొంచెం టైం తీసుకొని బాగా దాన్ని రొయ్యలన్నిటికీ అంటేలాగా బాగా కలపాలి. దాన్ని మినిమం ఒక వన్ మినిట్ అనుకోండి, వన్ ఆర్ టూ మినిట్స్ బాగా కలపాలి. అప్పుడు బాగా కలుస్తాయి రొయ్యలన్నీ. కలిసినాక మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుంటే చాలు, మెత్తబడిపోతాయి, బాగుంటుంది. తర్వాత కావాలంటే కొత్తిమీర వేసుకొని దింపేసుకోవటమే.
ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనము రొయ్యలు క్రిస్పీగా ఫ్రై చేసుకుందాము. ఇది చక్కగా అన్నము పొడి పొడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే చాలా బాగుంటుంది. దీనికి నేను ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకొని నూనె వేసుకొని అందులో కరివేపాకు, వెల్లుల్లి వేసుకున్నాను. అంతే, ఇంకేం అవసరం ఉండదు. తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసి సిమ్ పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా సిమ్ పెట్టుకోవాలి. అప్పుడే అవి అందులో ఉన్న చెమ్మ ఉంటుంది కదా, వాటర్ తడితనము అదంతా పోయి అవన్నీ చక్కగా వేగుతాయి. కొంచెం కరకరలాడుతూ కూడా ఉంటాయి అన్నమాట. ఇది అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే మనకి మధ్య మధ్యలో అవి కూడా తగులుతూ ఉంటాయి, తింటుంటే ఇంకా బాగుంటుంది. అలా ట్రై చేయండి ఒకసారి. కరివేపాకు పచ్చిమిర్చి ఉంటే చాలు, మంచి స్మెల్ వస్తుంది. దీనికి కాంబినేషన్కి బాగుంటుంది డ్రై ఫిష్కి. అయితే దీన్ని మాటి మాటికి కలుపుతూ ఉండాలి. కలపకుండా ఉంటే మాత్రం అది ఒక్క చోటనే వేగుతుంది. అలా కాకుండా కలుపుతూ ఉంటే ప్రతి ఒక్కటి అది ఫ్రై అవుతుందన్నమాట. చూడండి, కలర్ బాగా చేంజ్ అయిపోయింది మనకి. బాగా వేగిపోయి అంతా విడివిడిగా అయిపోయాయి అన్నమాట. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని దింపేసుకోవటమే. ఉప్పు నాకు కొంచెం ఎక్కువ పడింది, అది చూసి వేసుకోండి. కొంచెమే పడుతుంది ఉప్పు దీనికి. తర్వాత కారము వేసుకొని దింపేసుకోవటమే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసే ఉంటారు ఆల్రెడీ, కొందరు చేసుకుంటారు. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. ఇది మంచి మనకు వింటర్ రెయినీ సీజన్ బాగుంటుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరైనా ఉంటే షేర్ చేయండి.